Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేటువంటి కట్టి పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాదు, నేను చూపించే ప్రాసెస్లోని మీరు చేశారనుకోండి, గుళ్ళో నైవేద్యంగా ఇచ్చినప్పుడు కట్టి పొంగల్ ఏ టేస్ట్ వస్తుందో ఆ టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 1 కప్ బియ్యం తీసుకోవాలండి. ఈ బియ్యంని మంచినీళ్ళతో శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని అరగంట నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా నానిన బియ్యాన్ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ అన్నది లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని ఇక్కడ 3/4 కప్పు పెసరపప్పును తీసుకొని మంచి కమ్మటి వాసన వచ్చే అంతవరకు వేయించుకోవాలండి. అంతేకాదు, మీకు కావాలి అంటే పెసరపప్పు 1 కప్ అయినా తీసుకోవచ్చు. ఇలా వేపుకున్నటువంటి పెసరపప్పుని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే పొయ్యి మీద వేరొక ప్యాన్ పెట్టుకుని దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యము పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని 6 కప్పులు నీళ్లు తీసుకుంటున్నానండి. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ నీళ్ళని మూత పెట్టుకొని మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యంలో వాటర్ అంతా తీసేసి బియ్యంని వేసుకోవాలండి. తర్వాత మనం వేపి పెట్టుకున్నటువంటి పెసరపప్పును కూడా వేసుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే మధ్యలోనే పెట్టుకొని ఈ పెసరపప్పు బియ్యాన్ని చక్కగా ఉడికించుకోవాలి. అంతేకాదండి, చాలామంది కట్టి పొంగలి చేసేటప్పుడు బియ్యము పెసరపప్పు కుక్కర్లో వేసి ఉడికిస్తారు కదా, అలా ఉడికించేదానికన్నా ఇలా ఒక్కసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది
ఒక పక్కన బియ్యము పెసరపప్పు ఉడుకుతూ ఉంటుందండి. వేరొక పక్కన పొయ్యి వెలిగించి పాను పెట్టుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అన్నది కొంచెం మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి 1 టేబుల్ స్పూన్ అల్లము, మీ రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలు, నేనైతే ఇక్కడ 4 పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 రెమ్మల కరివేపాకు, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వక్కా చెక్కాగా దంచినటువంటి 3/4 టీ స్పూన్ మిరియాల పొడి. ఉన్న అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఇంగువను వేస్తున్నానండి. ఇంగువ అన్నది పూర్తిగా ఆప్షనల్, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా వేగినటువంటి తాలింపుని పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా ఉడకపెట్టుకున్నటువంటి బియ్యము పెసరపప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. చూడండి ఎంత బాగా ఉడికిందో కదా. ఇది కొంచెం ముద్ద అవ్వడానికి పప్పు గుత్తుతో కొంచెం మెదుపుకోండి, మరీ ఎక్కువ మెదుపుకోవద్దు.
ఇలా మెదుపుకున్న తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి తాలింపును కూడా వేసుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలండి. అంతేకాదండి, నెయ్యి అన్నది మనం ఎంత ఎక్కువ వేసుకుంటే కట్టి pongal అన్నది అంత బాగుంటుందన్నమాట. ఇలా వేసుకొని తాలింపుని నెయ్యిని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు ఉంచుకోండి. 2 నిమిషాలు అయిన తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసేసేయండి. ఇలా ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, మన కట్టి pongal అన్నది ఎంత జారుడుగా ఉందో కదా. ఇలా రెడీ అయినటువంటి కట్టి పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడమేనండి. ఇలా నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.